హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం సప్తర్షులు లేదా సప్త ఋషులు అని ఎవరినెవరిని అంటారో తెలుసుకుందాం. ఈ వీడియో ఆధారంగా సప్తర్షులు లేదా సప్త ఋషులు అనే ఎవరెవరిని అంటారో అనే విషయాన్ని కేవలం ఆ వ్యక్తుల పేర్లు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. తరువాత వీడియోలో ఆ వ్యక్తి యొక్క పూర్తి వివరాలను మనము తెలుసుకుందాం, సరేనా? సప్తర్షులు మొత్తం ఏడుగురు. మొదటివారు కశ్యపుడు మొదటివారు కశ్యపుడు. రెండవ వారు అత్రి మహాముని రెండవ వారు అత్రి మహాముని. మూడవ వారు భరద్వాజుడు మూడవ వారు భరద్వాజుడు. నాలుగవ వారు విశ్వామిత్రుడు నాలుగవ వారు విశ్వామిత్రుడు. ఐదవ వారు గౌతమ మహర్షి ఐదవ వారు గౌతమ మహర్షి. ఆరవ వారు జమదగ్ని మహర్షి ఆరవ వారు జమదగ్ని మహర్షి. ఏడవ వారు వశిష్ఠ మహర్షి ఏడవ వారు వశిష్ఠ మహర్షి. ఈ ఏడుగురు కూడా ఋషుల్లో ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని బ్రహ్మర్షులుగా జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఏడుగురికి ప్రత్యేకమైనటువంటి ఉన్నత స్థానాన్ని ఇవ్వడం అనేది జరిగింది. అటువంటి ఈ ఏడుగురి గురించి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క వీడియోలో తరువాత వీడియోలో మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. అర్థమై అందరికీ ధన్యవాదములు.